హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో ఉల్లిపాయ ఎగ్గు పులుసు సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టి దాంట్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసి, తర్వాత ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయలు నాలుగు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి వేసి కొంచెం కరివేపాకు కూడా వేయాలండి. ఇంకో పక్కన స్టవ్ మీద ఎగ్స్ను బాయ్ బాయిల్ చేసుకోవాలండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు బాగా వేగిన తర్వాత పసుపు, ఉప్పు, కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివా పచ్చివాసన పోయేదాకా బాగా వేగనివ్వాలండి. ఆ తర్వాత కొంచెం ధనియాల పొడి వేయాలండి. తర్వాత మొత్తం బాగా వేగనిచ్చి ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసుని పొయ్యాలండి. తర్వాత బాగా కలుపుకొని అర గ్లాసు వాటర్ పొయ్యాలండి. తర్వాత మూత పెట్టుకోవాలండి. ఆ తర్వాత పులుసు బాగా కాగాక ఉడకబెట్టిన కోడిగుడ్లు వేయాలండి. మళ్ళీ కొంచెం సేపు మూత పెట్టుకోవాలండి.
అంతేనండి, ఉల్లిపాయ ఎగ్గు పులుసు బాగా ఉడికిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీర వేసి వేస్తే ఎగ్గు పులుసు రెడీ అయ్యిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.